మూడవ కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని మిర్యాలగూడ పట్టణంలోని NSP camp శాంతినగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో వెలిసిన శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి సన్నిధిలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని కనుల పండుగ నిర్వహించారు. భక్తులు దీపాలను వెలిగించి తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు.
కార్తీక దామోదర గోవింద, కార్తీక దామోదర గోవింద, కార్తీక దామోదర గోవింద, హర హర మహాదేవ హర హర మహాదేవ
శంభో శంకర, శంభో శంకర,
హర హర మహాదేవ హర హర మహాదేవ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శంభో శంకర, శంభో శంకర, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రాణాయామే యోగ. అందరూ ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం భువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. భాగే శ్రీహేర ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామినః దివ్యదేవాలయ సన్నిధౌ అస్య శ్రీ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే పంచమ్యాయ వాసః శుభవాసరే శుభక్షత్రేషు యోగేషు కరణ ఏవం విశేష విశిష్టాయామస్యాం శుభదినో దేవదేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య. రెండు చేతులు కూడా భూమికి తాకించి పట్టుకోండి. చెప్పండి, అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్యం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఉమాసహిత రామలింగేశ్వర స్వామి యోగ్యత సిద్ధ్యర్థేన మమ గృహేణ వ్యాపార సకల గ్రహదోష సకల నక్షత్ర దోష నివారణ ప్రీత సిద్ధ్యర్థేన సర్వ. మూడు సార్లు తాకి నమస్కారం చేయండి. కలశస్య ముఖే విష్ణుకంఠే దృశమాశ్రः మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతా కుక్షౌ సాగరా సర్వే సప్త భవ వరదో భవ అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ సుప్రతిష్ఠో భవ. ఆసనం గురు. అందరూ కూడా వినాయకుడిని, గౌరమ్మని, పరమేశ్వరుని ఒకసారి ధ్యానం చేస్తారు. శంభవే నమ యో భవే నామేశ్వరాయ నమ శివాయ చ శివతరాయ చ హర శంభో శంకర భగవానికి నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. హిరణ్యరేతసే నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. దేవ హర శంభో శంకర భగవానికి. ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర భగవానికి. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
సత్యసత్వమయ అసతో మా సద్గమయ దివ్యమత్వమయ తమసో మా జ్యోతిర్గమయ నిత్యతత్వమయ మృత్యోర్మామృతంగమయ ఆదిజంగమయ మమ్మాదుకో శివయ.
కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని ఆడెరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ, అభవ విభవ భ్రమనాశ్రిత ధ్యాన శివ. మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించెరా. దయ చూడరా దయచేయరా హే సాంబదిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా. నడయాడరా మా నడుమనా నగజావర సుందరా, విహరించరా మా వినుతిలో విశ్వంభరా హరా. శంభో శంకరా శంభో శివంకరా శంభో భక్తవ శంకరా శంభో భవన శంకరా. కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని ఆడెరా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమో.
శంభో శంకరా శంభో శంభో శంకరా శంభో. కాశీపురాధీశ్వరా మాపై నీ కాంతి ప్రసరించరా, సద్బుద్ధి వెలిగించరా మాలో మాం పాహి విశ్వేశ్వరా. గంగాధరా గౌరీశ్వరా మా తలపుల్లో నలుపంత తొలగించరా, పైకన్నుగా జడిపించరా పెనుదన్నుగా నడిపించరా, శివ ప్రధాన మనస్సు మామేకమయ్యేరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ, అభవ విభవ భ్రమనాశ్రిత ధ్యాన శివ.
మా గుండె చిరు సవ్వడి.
NSP క్యాంప్ శాంతినగర్ మిర్యాలగూడ నందు కార్తీక మాస సందర్భంగా ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి 7 గంటల వరకు స్వామివారికి పంచామృత అభిషేకాలు, స్వామివారికి అలంకరణ కార్యక్రమం, ప్రతి సోమవారం విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు స్వామివారికి విశేష పుష్పార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు సాయంత్రం మహిళల చేత ఆలయాన్ని అద్భుతంగా స్వామివారి వివిధ రూపాలతోని అలంకరించి సాయంత్రం దీపోత్సవ కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా నిర్వహించినాము.
జై శ్రీరామ్. ఓం నమః శివాయ. NSP క్యాంప్ శాంతినగర్లో కొలువుదీరినటువంటి సీతారామాంజనేయ దేవాలయంలో కార్తీక మాసంలో భాగంగా గత 22వ తారీఖు నుంచి మొదలైన కార్తీక మాసాన్ని ఈ వచ్చే నెల 28వ తారీఖు వరకు నిర్వహించుకోవడం జరుగుతుంది. అట్టి కార్యక్రమాల్లో భాగంగా మొదటి రోజు కులప్రతిష్ఠ, రెండవ సోమవారం లక్ష బిల్వార్చన, ఈరోజు మూడవ సోమవారం ఉదయం పూట లక్ష పుష్పార్చన, కోటి పుష్పార్చన ఉంది. అలాగే ఈరోజు సాయంత్రం కూడా కోటి దీపాలంకరణ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అందుకు సహకరించినటువంటి భక్తులకు, కమిటీ సభ్యులకు, మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి నుంచి కూడా ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయి. రేపు సాయంత్రం జరగబోయే పడిపూజ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.